రాజీ రాజీ, మూవీకి వెళ్దాం, తొందరగా రెడీ అవ్వు.
నేను రాను.
ఏ రా తొందరగా.
ఎప్పుడు ఇలాగే అంటావు అంటావు, మళ్ళీ తీసుకెళ్ళవు. కానీ జోకా?
ఏ బుక్ అయిపోయినాయి. లేదు, బుక్ చేసా. 25 మినిట్స్లో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతే వెళ్ళిపోవడం తొందరగా.
నిజమేనా?
ఏ నిజం.
నిజంగా?
నిజంగా.
సరే, రెడీ అయ్యి వస్తా. మరి అంట్లు మళ్ళొచ్చి కడుక్కునేదా?
మళ్ళీ కడుక్కో. వెళ్ళు వెళ్ళు, ఫాస్ట్గా వెళ్ళు.
తొందరగా వచ్చేస్తా.
కొంత సమయం తర్వాత.
ఏవండి, నేను రెడీ. ఏవండి, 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 లేవండి. సినిమాకి వెళ్దామన్నారు కదా.
ఏహే, ఇప్పుడేం సినిమా పడకపో.
లేవండి.
ఇప్పుడు ఏం వద్దు పోమా, నిద్ర వస్తుంది.
టికెట్స్ బుక్ అయ్యాయని అబద్ధం చెప్పినట్టున్నారు. ఛ! మీతో ఎప్పుడు ఇంతే, ఎప్పుడు అనుకుంటూనే ఉన్నా, ఎప్పుడు ఇలాగే చేస్తారు.